లోక్సభ, అసెంబ్లీ ఎన్నికల కంటే కూడా ఇప్పుడు రాబోయే ఒక బుల్లి ఎన్నిక విషయంలో స్పెక్యులేషన్స్ బాగా వినిపిస్తున్నాయంట. ముఖ్యంగా గ్రాడ్యుయేట్స్లో, ప్రొఫెషనల్స్లో డిమాండ్ భారీగా వ్యక్తమవుతోందట. ఈ అవకాశాన్ని ఎట్టి పరిస్థితుల్లో వదులుకోరాదని ఆయా పార్టీల నాయకులు ప్రయత్నిస్తూ ఉంటే ఈ అవకాశంతో అయినా నాయకులుగా మారొచ్చని మరికొందరు పావులు కదుపుతున్నారంట. మరి ఆ పదవేంటి, దానికి ఎందుకు అంత డిమాండ్?
ఆల్రెడీ నాయకులుగా ఎస్టాబ్లిష్ అయిన వారికి వచ్చిన ఇబ్బంది ఏం లేదు. కానీ నాయకులుగా ఎస్టాబ్లిష్ కావాలని కోరుకుంటున్న వారే ఇప్పుడు కొత్తగా ఓ పరీక్షను ఎదుర్కొంటున్నారు. అదే ఉత్తర తెలంగాణలో జరగబోయే గ్రాడ్యుయేట్ ఎమ్మెల్సీ ఎన్నికల తాజా సమాచారం. గ్రాడ్యుయేట్ టికెట్ కోసం డిమాండ్ భారీగా పెరిగిందట. ఉమ్మడి కరీంనగర్, నిజామాబాద్, ఆదిలాబాద్, మెదక్ జిల్లాల్లో ఉన్న గ్రాడ్యుయేట్ ఎమ్మెల్సీ కాలం రెండు వేల ఇరవై ఐదు మార్చితో ముగుస్తుంది. ఈ జిల్లాల ఎమ్మెల్సీగా ప్రస్తుతం కాంగ్రెస్ నాయకుడు జీవన్ రెడ్డి ఉన్నారు. దీంతో సిట్టింగ్ స్థానాన్ని కాపాడుకునేందుకు కాంగ్రెస్ పార్టీ వ్యూహాలు రచిస్తోంది. మరోవైపు ఈసారి ఎమ్మెల్యేలు, ఎంపీలతో బలంగా ఉన్న బీజేపీ కూడా ఈ గ్రాడ్యుయేట్ స్థానంపై కన్నేసింది. కేంద్ర సహాయ మంత్రి బండి సంజయ్కి, ఎంపీలు అరవింద్, నగేష్లకు ఖచ్చితంగా ఈ ఎన్నిక ప్రతిష్టాత్మకంగా మారుతుంది అంటున్నారు. ఈసారి ఉత్తర తెలంగాణలో ఎమ్మెల్యేలను కూడా గెలుచుకుని మరింత బలంగా మారిన బీజేపీ ఇప్పుడు ఈ గ్రాడ్యుయేట్ ఎమ్మెల్సీని కూడా సొంతం చేసుకోవాలన్న ఆలోచనలో ఉంది. ఇకపోతే గత అసెంబ్లీ ఎన్నికల్లో పట్టు కోల్పోయిన బీఆర్ఎస్ కూడా కనీసం ఈ ఎన్నికనైనా తమకు అనుకూలంగా మార్చుకోవాలని చూస్తోంది. ప్రభుత్వంపై ఉన్న విమర్శలను తమకు అనుకూలంగా మార్చుకునేందుకు బీఆర్ఎస్ నేతలు ప్లాన్ రెడీ చేసుకుంటున్నారట. ఇలా ఈ ఎమ్మెల్సీ స్థానానికి డిమాండ్ రావడంతో టికెట్ సాధించాలని కొంతమంది రాజకీయ నాయకులు ప్రయత్నాలు చేస్తున్నారట. మరోవైపు ఇదే ఎన్నికతో రాజకీయ నాయకులుగా మారేందుకు డాక్టర్లు, విద్యావేత్తల వంటి కొందరు వృత్తి నిపుణులు ప్రయత్నాలు చేసుకుంటున్నారట. ఈ క్రమంలో ఆల్ఫోర్స్ విద్యా సంస్థల చైర్మన్ నరేందర్ రెడ్డి ఎమ్మెల్సీ ఎన్నికలకు సిద్ధమయ్యారు. తన స్టాఫ్తో పాటు గ్రాడ్యుయేట్స్ అందరినీ ఓటర్లుగా ఎన్రోల్ చేసుకోవాలని ప్రచారం కూడా చేశారు. ఇక ఇదే కోవలో ఐఎంఏ మాజీ అధ్యక్షుడు డాక్టర్ బిఎన్ రావు కూడా ఎమ్మెల్సీ టికెట్ కోసం ప్రయత్నాలు చేస్తున్నారట. తాను ఐఎంఏ అధ్యక్షుడిగా ఉన్నప్పుడు చేసిన సంక్షేమ కార్యక్రమాలను వివరిస్తూ ప్రచారం ప్రారంభించారట. అదే బాటలో ప్రైవేట్ స్కూల్స్ అసోసియేషన్ అధ్యక్షుడు శేఖర్రావు కూడా ఎమ్మెల్సీ బరిలో ఉంటున్నారు. ప్రసాద్ అనే ప్రొఫెసర్, ప్రభుత్వ ఉద్యోగం చేస్తున్న ఓ డాక్టర్, ఇలా చాలామంది గ్రాడ్యుయేట్ ఎమ్మెల్సీ టికెట్ కోసం ప్రయత్నాల్లో మునిగిపోయారట. ఆశావహులైన వృత్తి నిపుణుల పరిస్థితి అలా ఉంటే ఇటు మూడు పార్టీల్లో ఉన్న నాయకులు కూడా ఎలాగైనా సరే పోటీ చేసే అవకాశాన్ని దక్కించుకోవాలని ఆసక్తి చూపిస్తున్నారట. ముఖ్యంగా ఇటీవల అధికారంలోకి వచ్చిన కాంగ్రెస్ టికెట్ కోసం దివంగత నాయకుడు ఎంఎస్ఆర్ మనవడు రోహిత్ రావు, హుజూరాబాద్ ఇన్ఛార్జ్ ఒడితెల ప్రణవ్ బాబు ఆసక్తిగా ఉన్నారట. ఇక బీజేపీ నుంచి రాణి రుద్రమ ఎమ్మెల్సీ టికెట్ ప్రయత్నాల్లో సీరియస్గా ఉన్నట్టు తెలుస్తోంది. అటు బీఆర్ఎస్ నుంచి పోటీ చేసేందుకు ట్రస్మా చైర్మన్ శేఖర్రావు, రవీందర్ సింగ్ ఆశావహులుగా ఉన్నారు. ఇక మాజీ ఎంపీ వినోద్ కుమార్ను కూడా రంగంలోకి దింపే యోచనలో ఉందట బీఆర్ఎస్ అధినాయకత్వం.
మొత్తానికి గ్రాడ్యుయేట్ ఎన్నికకు ఇంకా సమయం ఉన్నప్పటికీ పోటాపోటీ వాతావరణం మాత్రం మొదలైంది. ఓవైపు రాజకీయ నాయకులు, మరోవైపు రాజకీయాల్లో అడుగు పెట్టాలనుకుంటున్న వృత్తి నిపుణుల మధ్య తీవ్రమైన పోటీ ఉండేలా కనిపిస్తోందంటున్నారు. మరి ఆయా పార్టీలో టికెట్లు ఆశిస్తున్న వారిలో ఎవరి ఆశలు నెరవేరుతాయి? అలాగే ఒకవేళ వారికి ఆయా పార్టీలు అవకాశం కల్పించకపోతే ఎలాగైనా సరే నాయకులుగా చెలామణి కావాలనుకుంటున్న ప్రైవేటు వృత్తి నిపుణులు ఎలాంటి ఎత్తుగడలు వేస్తారనేది ఆసక్తికరంగా మారింది.